ఇక టీడీపీ MP Kanakamedala సీఎం జగన్పై విమర్శలు గుప్పించారు. పోలీసు వ్యవస్థతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఇక రాష్ట్రాన్ని సీఎం జగన్ భ్రష్టు పట్టించారని kanakamedala అన్నారు. రాష్ట్రం తిరిగి కోలుకోవడానికి కనీసం పదిహేను ఏళ్లు పడుతుందని kanakamedala తెలిపారు.
పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ప్రజలకు వివరించే పరిస్థితి వచ్చింది. ఇంతకాలం మేము ప్రతిపక్షంలో ఉండి గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా మేము గొంతు చించుకు చెప్పిన ఎదురు తిరిగి తిట్టిన వాళ్ళు తప్ప సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో మంత్రులు, ముఖ్యమంత్రి ఉన్నారు, సలహాదారులు. అలాంటి స్టేజ్ నుంచి ఈ రోజుకి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు స్వయంగా మేము మా హామీలు అమలు జరపలేము, జనంలోకి వెళ్లే పరిస్థితి లేదు అని చెప్పేసి చెప్పటం, బాహాటంగా చెప్పటం జరుగుతున్నది, బహిరంగంగా చెప్పడం జరుగుతున్నది. దీనికి కారణం ఒకసారి మనం వెనక్కి వెళ్ళి పరిశీలించుకున్నట్లయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని అమలు చేశారు అనేది మనం ప్రధానంగా చూసుకోవాలి. ఎన్నికల ముందు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల ముందు, టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏమిటి, ఇప్పుడు twenty two thousand twenty twenty four twenty twenty four వచ్చింది, ఇప్పటి వరకు అమలు చేసినవి ఏమిటి అనేటటువంటిది ప్రధానంగా చూస్తే మనం మైనర్ విషయాలకు జోలికి పోకుండా జిల్లాల వారీగా అన్ని లెక్కలు ఉన్నాయి మా దగ్గర. ఆయన నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశాను, ఇక ఒక శాతమే మిగిలిందని చెప్పి చెప్తున్నారు, మంత్రులతో సహా బాగా ఊతున్నారు. కానీ మా ప్రకారం ఆయన ఇచ్చినటువంటి వంద శాతం హామీల్లో పదిహేను శాతం మాత్రమే అమలు చేశారు. మిగతా ఎనభై ఐదు శాతం పూర్తిగా అమలు చేయకుండా ప్రజలకు కళ్ళబుల్లు కబుర్లు చెప్పి కాలక్షేపం చేస్తున్నారు. ఇది వాస్తవం.